Hi, hello, welcome to Sai Siri stores. ఎలా ఉన్నారండి? ఈరోజైతే మరొక కొత్త కలెక్షన్ అయితే మేము ముందుకు వచ్చేస్తుందండి మన ఛానల్. ఈరోజు వచ్చేసేసి మన ఛానల్లో white sari, white silk special saris తీసుకొచ్చామండి. అంటే ఇప్పుడు క్రిస్మస్ ఇలా పండుగలు ఉన్నాయి కదండి, ఎక్కువ వైట్ శారీస్ అడుగుతున్నారు. సో వైట్ శారీస్లో స్పెషల్గా ఉండేలాగా మీకోసం ఒక మంచి కలెక్షన్ అయితే తీసుకొచ్చేసానండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇంకెందుకు ఆలస్యం, ఇంకా లేట్ చేయకుండా మన కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోతాం. ఇవి వచ్చేసేసి వైట్ సిల్క్ శారీస్ అండి. మనకు వచ్చేసేసి బాటంలో వచ్చేసేసి జరీ బార్డర్ అనేది వస్తుంది. దాని మిడిల్ టాప్లో బాటంలో వచ్చేసేసి మిడిల్లో వచ్చేసేసి సెల్ఫ్ సీక్వెన్స్ అనేది వచ్చేస్తుంది, వైట్ సీక్వెన్స్. టాప్లో వచ్చేసేసి స్మాల్ బార్డర్ అనేది వచ్చేస్తుంది. శారీ మొత్తం వచ్చేసేసి ఇదంతా వచ్చేసి మీకు ఫ్లోరల్ వచ్చేస్తుందండి, సెల్ఫ్ వచ్చేస్తుంది. ఇదంతా ప్రింట్ కాదు, మీకు సెల్ఫ్లో అయితే వచ్చేస్తుంది. శారీ మొత్తం మీకు ఇలానే ఉంటుంది. అండ్ మీకు పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. శారీ మొత్తము వైట్ మీద అక్కడక్కడ డిజైన్ వస్తుంది కదా అండి. మీకు పళ్ళులో వచ్చేసేటప్పటికి ఎక్కువ ఫ్లవర్ వచ్చేసి డార్క్ షేడ్ అనేది వస్తుంది. అండ్ మీకు దీని బ్లౌజ్ వచ్చేసి అపోజిట్ కలర్ కాంబినేషన్లో ఇలా వస్తుంది. మీకు బ్లౌజ్ కూడా చూసుకున్నట్లయితే స్మాల్ బార్డర్ వస్తుంది. అండ్ మీకు బాటంలో సెల్ఫ్లో వచ్చేసేసి మీకు సీక్వెన్స్ బార్డర్ కూడా వస్తుంది. శారీ అయితే చాలా స్పెషల్గా ఉంటుందండి. అండ్ మనం వేర్ చేసినా కూడా బయటికి నైట్ టైమ్స్ పార్టీస్ ఫంక్షన్స్ అలా వెళ్ళినప్పుడు ఇలా వేర్ చేసినా కూడా ఒక మంచి స్పెషల్ లుక్ అయితే ఉంటుంది. అండ్ మీకు ఈ శారీ వేర్ చేసినప్పుడు అవుట్ఫిట్ అనేది ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. ఈ శారీ వేర్ చేసినప్పుడు అవుట్ఫిట్ అనేది ఇలా ఉంటుంది. చూసుకున్నారా? మీకు హ్యాండ్స్కి వచ్చిన బార్డర్ కూడా మీకు ఇక్కడ బాగా తెలుస్తుంది. అండ్ మీకు శారీ మొత్తం వేర్ చేసినప్పుడు పళ్ళులో వచ్చేసేసి మీకు వైట్ మీద మనకి శారీలో అయితే ఏ కలర్లో ఉందో ఆ కలర్లో మీకు ఫ్లవర్స్ అనేది ఎక్కువ వచ్చేస్తుందండి. అండ్ మీకు ఆ కలర్ లైన్స్ కూడా వచ్చేస్తుంది. మీకు బాటమ్ మీరు ఈ శారీ మొత్తం చూసుకున్నట్లయితే ఈ పళ్ళు దగ్గర మనం పట్టుకున్నప్పుడు కూడా సీక్వెన్స్ అనేది బాగా హైలైట్ అవుతుంది. కింద మనం ఫ్రిల్స్ పెట్టుకున్నప్పుడు కూడా సీక్వెన్స్ అనేది బాగా హైలైట్ అవుతుంది. అందులో మీకు ఇందులో ఉన్న కలర్ కాంబినేషన్స్ వచ్చి ఒకసారి అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి మంచి బ్రౌన్ షేడ్ లో వస్తుందండి. బ్రౌన్ షేడ్ లో వస్తుంది. ఈ శారీ వేర్ చేసినప్పుడు అవుట్ఫిట్ అనేది మీకు ఇలా వస్తుంది. అండ్ మీకు వచ్చేసి డార్క్ వైన్ షేడ్ లో వస్తుంది. ఈ శారీ వేర్ చేసినప్పుడు అవుట్ఫిట్ అనేది ఇలా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి గ్రీన్ కలర్, లైట్ గ్రీన్ వస్తుందండి ఇది.
అండ్ నెక్స్ట్ వన్ మోర్ వచ్చేసి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ వన్ మోర్ వచ్చేసేసి red colour combination. And next colour combination వచ్చేసేసి మీకు గ్రే కలర్ కాంబినేషన్. ఇందులో వచ్చేసేసి 8 కలర్స్ ఉంటుందండి. 8 కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తుంది. మనకి వేర్ చేసిన అవుట్ఫిట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. చూసారు కదండి, ఏ శారీ అయితే నచ్చిందో ఆ శారీ మీద అయితే టిక్ మార్క్ అయితే ప్లేస్ చేసి మీకు కావాల్సిన శారీని అయితే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీకు కావాల్సిన శారీని అయితే మీ సొంతం చేసుకోవచ్చు. ఈ రోజు ఇంకో స్పెషల్ కలెక్షన్ కూడా చూపించబోతున్నాను అండి. ఇంకెందుకు ఆలస్యం, మా కలెక్షన్ కూడా చూసేస్తాం. చెప్పాను కదండి ఇంకో మంచి కలెక్షన్ చూపిస్తాను అని అనేసి. ఇది వచ్చేసేసి మనకి మంచి పోచంపల్లి సిల్క్ అండి. మనకి వచ్చేసి చాలా లైట్ వెయిట్ అనేది ఉంటుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది అండ్ మంచి క్లాసీ లుక్ ఉంటుంది. మీరు కావాలంటే బార్డర్ చూసుకోవచ్చు. పట్టు బార్డర్ ఎంత బాగుంది అంటే మనకి ఈ శారీ కట్టుకున్నప్పుడు అంత హైలైట్ వస్తుంది. అండ్ మీకు టాప్ లో వచ్చేసి స్మాల్ బార్డర్ అనేది వస్తుంది. శారీ మొత్తం ఓవరాల్ లుక్ అనేది ఇలాగే ఉంటుంది. అండ్ మీకు ఒకసారి పళ్ళు బ్లౌజ్ అనేది చూపిస్తాను. మీకు this is the pallu. పళ్ళు అనేది మీకు ఇలా వస్తుంది. పళ్ళు అనేది ఇలా వస్తుంది. అండ్ మీకు పళ్ళుకి టజల్స్ అనేది కూడా ప్రొవైడ్ అవుతుంది. అండ్ then మీకు బ్లౌజ్ వచ్చేసి చూపిస్తాను. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. బ్లౌజ్కి వచ్చేసి కూడా మీకు hand border, small border, big border అనేది రెండు వస్తుంది. అండ్ మీకు బ్లౌజ్ అనేది వచ్చేసేసి మీకు సెల్ఫ్ లో వస్తుంది. చూస్తున్నారా, మీకు సెల్ఫ్ డిజైన్ అనేది సెల్ఫ్ లో మ్యాంగో డిజైన్ అనేది వచ్చేస్తుంది మీకు. శారీ అయితే చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. And more over grand look అనేది అయితే వస్తుందండి మీకు. అండ్ దీంట్లో ఉన్న కలర్ కాంబినేషన్స్ వచ్చి ఒకసారి చూపిస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. చాలా బాగుంది, మీరు చూడండి, మంచి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్. మీకు ఈచ్ అండ్ ఎవ్రీ శారీకి డిజైన్ అనేది అలాగే వస్తుంది అండి. మీకు డిజైన్ మాత్రం అలాగే వస్తుంది, బట్ కలర్ కాంబినేషన్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి. అండ్ ఈచ్ శారీకి మీకు పళ్ళు బ్లౌజ్ రెండు ఉంటుంది అండ్ టజిల్స్ కూడా వస్తుందండి. చూసారా, మీకు ఈ శారీ వేర్ చేసినప్పుడు అవుట్ఫిట్ అనేది ఇలా ఉంటుంది. మనకి శారీలో కలర్ ఏదైతే మనకి డిజైన్లో వచ్చిందో ఈ పోచంపల్లి డిజైన్లో, సో అదే కలర్లో మీకు బ్లౌజ్ అనేది వస్తుంది. చూస్తున్నారు కదా, సేమ్ బ్లౌజ్ వస్తుంది అక్కడ. అండ్ మీకు next one more colour combination వచ్చేసి మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి.
అసలు మనము ఇలాంటి శారీస్ మంచి హల్దీస్కి, ఇంకా నెక్స్ట్ మంచి శుభకార్యాలకి అనేది కట్టుకున్నప్పుడు చాలా బాగుంటుంది. అండ్ మీకు ఈ శారీ వేర్ చేసినప్పుడు అవుట్ఫిట్ అనేది ఇలా ఉంటుంది. చూడండి, మనకు శారీలో డిజైన్ ఏదైతే ఉందో అదే కలర్ బ్లౌజ్ అనేది వస్తుంది. అండ్ మీకు నెక్స్ట్ మంచి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ అనేది వస్తుందండి. ఈచ్ అండ్ ఎవ్రీ కలర్ కూడా చాలా అంటే చాలా బాగుంది అండి. అంటే మంచి స్పెషల్ లుక్లో అనేది ఉంది. అండ్ మీకు ఈ శారీ వేర్ చేసినప్పుడు అవుట్ఫిట్ అనేది కూడా మీకు ఇలా ఉంటుంది. ఇవాళ అయితే మీకు చూపించిన కలెక్షన్ అయితే చాలా బాగుంది అండి. మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. ఇందాక చూపిస్తున్న వైట్ సిల్క్ శారీస్ కానీ, బట్ ఈ పోచంపల్లి సిల్క్ శారీస్ కానీ, మీకు ఏదైతే శారీ నచ్చిందో ఆ స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేసి మీ అడ్రస్ అయితే ప్లేస్ చేసుకోండి. మనము స్పెషల్ ఆఫర్ కింద any two saris free shipping అనేది ప్రొవైడ్ చేస్తున్నాము. సో అలాగే ఎనీ టూ శారీస్ అనేది ఫ్రీ షిప్పింగ్ అనేది ప్రొవైడ్ చేస్తామండి. సో మీకు కాస్ట్ అయితే చెప్పలేదు అనుకుంటూ ఉన్నారా? ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 749 రూపీస్. ఇందాక వైట్ శారీస్ కాస్ట్ చెప్పలేదే అని వెయిట్ చేస్తూ ఉన్నారా? 449 రూపీస్ అండి వైట్ సిల్క్ అయితే. ఇంకెందుకు ఆలస్యం? ఫోన్ తీసుకొని మీ ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. Stay tuned. Thanks for watching.